హలో అందరికీ, ఎండాకాలం అనగానే మనకు గుర్తొచ్చేది పుచ్చకాయలే కదండి. అయితే ఈ సీజన్లో ఎర్రగా నిగనిగలాడే పుచ్చకాయలు రోడ్డు పైన మార్కెట్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా. చూడగానే నోరూరే పుచ్చకాయలు తింటే వేడి తగ్గి రిఫ్రెష్గా కూడా అనిపిస్తుంది కదండి. అయితే ఈ పుచ్చకాయ తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ పుచ్చకాయలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే మనము ఈ పుచ్చకాయని తీసుకోవడం వల్ల మన బాడీ కొంచెం డీహైడ్రేట్కి గురి కాకుండా ఉంటుందండి. అంతేకాదండోయ్, ఈ పుచ్చకాయ తినడం వలన బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలానే రక్త ప్రసరణకు బాగా తోడ్పడుతుంది. ఈ పుచ్చకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మేమైతే ఈ పుచ్చకాయని నిన్న తీసుకొని వచ్చామండి. ఎగ్జాక్ట్గా ఈ పుచ్చకాయ వచ్చేసి ఏడున్నర కేజీ వరకు పడింది. కాయల లెక్కన కాకుండా కేజీల లెక్కన అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి ఇరవై రూపాయలండి. పుచ్చకాయ కొనేటప్పుడు డౌట్ డౌట్గా కొన్నామండి, బాగుంటుందో బాగుండదో అనేసి. ఎందుకు డౌట్గా కొన్నామంటే లాస్ట్ టైం కొన్నప్పుడు అసలు పుచ్చకాయ లోపల పండుగానే లేదండి, రెడ్గా అస్సలు లేదు, అంతా వైట్ వైట్గా అసలు బాగాలేదు, అట్లే పడేసినాము. ఈసారి కూడా అలానే ఉంటుంది అనుకున్నాం, కానీ ఈసారి అయితే కాయ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేము అక్కడే కొనేటప్పుడు అక్కడే కాటా వేయించుకొని తీసుకొని వచ్చాము. కాటా వేయించినప్పుడే మనకు తెలుస్తుంది కదండి లోపల రెడ్గా ఉందా లేదా అనేసి. అందుకనేసి ఈసారి కాటా వేయించుకొని పుచ్చకాయ అయితే ఇంటికి తీసుకొని ఇలా అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసామండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకా ప్లేట్స్లో పిల్లలకి అందరికీ వేసిచ్చాము. ఇలా వేసిస్తూ ఉంటే నాకు ఒకటైతే గుర్తొస్తుందండి. ఏంటంటే మా స్కూల్ చదివేటప్పుడు స్కూల్ ముందర ఒక బండి పెట్టుకొని అమ్మేవాళ్ళు. ఇలా పీసెస్గా లాగా కట్ చేసి పేపర్ కప్స్ ఉంటాయి కదా, పేపర్ కప్స్లో వేసి ఇస్తూ ఉంటారు. ఈ ఆ కొద్దిగా కారం కొద్దిగా సాల్ట్ వేసి ఇస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పుచ్చకాయ మా చెర్రీకి చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు వాడు చిన్నప్పటి నుంచి ఈ కాయ అంటే బాగా తింటాడు. చెర్రీ ఇంకా హాస్టల్ నుంచి ఇంటికి వచ్చాడు అనేసి మేము మెయిన్ పుచ్చకాయ తీసుకురావడము, ఇంకా వేసి ఇంకా మా ఆయన వచ్చేసి సాల్ట్ వేసుకొని తింటున్నాడు. పిల్లలకైతే సాల్ట్ అని ఏం వేయలేదండి, అలానే నార్మల్గా ఇచ్చేసాము, తినేశారు. అలానే మీలో ఎంతమంది ఇలా పుచ్చకాయ కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని తింటారు నాకు ఒకసారి కామెంట్ చేసేయండి. ఈ పుచ్చకాయలో వాటర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుందండి. పిల్లలతో అయితే సరదాగా అలా గడిచిపోయిందండి. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.